వికారాబాద్‌లో మసీదుల కమిటీ మరియు మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో నల్ల చట్టానికి వ్యతిరేకంగా భారీ నిరసన ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీలో కాంగ్రెస్, దళిత హెచ్పిఐ, ఏఐఎంఐఎం ప్రతినిధులు పాల్గొన్నారు. మసీదుల కమిటీ మరియు మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తత్వరితమైన నల్ల చట్టాలకు వ్యతిరేకంగా భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. వెంటనే నల్ల చట్టాన్ని ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో దేశవ్యాప్తంగా నిరసనలు కార్యక్రమాలు కొనసాగుతాయని హెచ్చరించారు. అఖిల భారత ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ముస్లింలు తమ నిరసనను వెల్లబుచ్చారు. ఈ సందర్భంలో మిలాద్ కమిటీ, మసీదుల కమిటీ మరియు వికారాబాద్ యువత ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఎంతో కృషి చేశారు. వారు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా తీవ్రంగా నిరసన తెలియజేశారు. నిరసనకారులు చేతికి నల్లబంధాలు కట్టుకొని, నల్ల జెండాలు పట్టుకొని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాలు, జాతీయ జెండాలతో కలిసి వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా హజ్రత్ ఆలం షహీద్ దర్గా నుండి వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తా వరకు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కాంగ్రెస్, దళిత హెచ్పిఐ, ఏఐఎంఐఎం ప్రతినిధులు పాల్గొనడం గంగా జమున సంస్కృతికి చక్కటి ఉదాహరణగా నిలిచింది. ఈ నిరసన ర్యాలీ ద్వారా వికారాబాద్ ముస్లిం ఐక్యతకు కూడా చక్కటి ఉదాహరణ స్థాపించబడింది. ఇందులో మతపరమైన పెద్దలు, సైఖులు, రాజకీయ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వికారాబాద్ మసీదుల కమిటీ మరియు మిలాద్ కమిటీ బాధ్యతను వహించారు. వికారాబాద్ శాసనసభ్యుడు మరియు స్పీకర్ శ్రీ జి ప్రసాద్ కుమార్కు వారి సిఫార్సు వల్ల పోలీసులు ర్యాలీకి అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పోలీస్ శాఖకు కూడా పూర్తిగా సహకరించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
अस्सलाम वालेकुम। आज विकाराबाद में मसाजिद कमेटी, मिलाद कमेटी के ज़ेर एहतमाम सियाह कानून के ख़िलाफ़ ज़बरदस्त एहतजाजी रैली मरकज़ी हुकूमत के ज़ालिमाना और सियाह कानून के ख़िलाफ़ निकाली गई और मुतालबा किया गया कि फौरी तौर पर सियाह कानून से दस्तबरदारी इख्तियार कर ली जाए, वरना मुल्क भर में यूं ही एहतजाज का सिलसिला जारी रहेगा। कुल हिंद मुस्लिम पर्सनल लॉ बोर्ड की आवाज़ पर लब्बैक कहते हुए मुल्क भर में मुसलमान अपनी सदाए एहतजाज बुलंद कर रहे हैं। इस मौके पर एहतजाजी प्रोग्राम को कामयाब बनाने में मिलाद कमेटी और मसाजिद कमेटी व नौजवान विकाराबाद ने पुरजोर कोशिश की और उन्होंने वक्फ तरमीमी कानून के ख़िलाफ़ सख्त एहतजाज दर्ज किया। मुजाहिरीन सियाह पट्टी बांध कर काले परचम, बाबा साहब अम्बेडकर की तस्वीर और तिरंगे के साथ वक्फ तरमीमी कानून के ख़िलाफ़ एक एहतजाजी रैली मुनज़्ज़म की। बमुकाम दरगाह हज़रत आलम शहीद रहमतुल्लाह अलैह, आलमपल्ली विकाराबाद से NTR चौराहे तक मुनज़्ज़म तरीक़े से पुरअमन रैली निकाली गई, जिसमें कांग्रेस, दलित, CPI और MIM के नुमाइंदों ने शिरकत की, जिससे गंगा जमुना तहजीब की शानदार मिसाल कायम हुई। वाज़ेह रहे कि इस एहतजाजी रैली से विकाराबाद में मुस्लिम इत्तेहाद की भी मिसाल कायम हुई, जिसमें उलमा मशाइख व सियासी कायदीन की कसीर तादाद ने शिरकत की। इस मौके पर विकाराबाद मसाजिद कमेटी व मिलाद कमेटी के नुमाइंदों ने तेलंगाना कानून साज असम्बली स्पीकर मिस्टर गड्डम प्रसाद कुमार और रुकन असम्बली विकाराबाद और महकमे पुलिस से शुक्रिया अदा किया और रुकन असम्बली की सिफारिश पर महकमे पुलिस ने रैली की इजाज़त दी और पुलिस डिपार्टमेंट का भी भरपूर शुक्रिया अदा किया गया, जिन्होंने हमारे साथ मुकम्मल ताउन किया।
నేను ఎండి యాదవ్ను, ప్రెసిడెంట్ మస్జిద్ నూర్, శివరాం నగర్, వికారాబాద్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. నేటి కార్యక్రమంలో ముఖ్య అంశం ఏంటంటే నల్ల చట్టాన్ని రద్దు చేయడానికి మా ముస్లిం సోదరులు, నాన్ ముస్లిం సోదరులు కలిసి ఆలంపల్లి ఈద్గా దగ్గర నుంచి ఎన్టీఆర్ చౌరస్తా దాకా ర్యాలీ నిర్వహించాం. ఇది 100% సక్సెస్ఫుల్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ ర్యాలీ ఈ రోజు కాకుండా ఎప్పటిదాకైతే ఈ నల్ల చట్టానికి మన ప్రధానమంత్రి గారు రిటర్న్ తీసుకోరు అప్పటిదాకా ఈ ధర్నాలు, ఈ కార్యక్రమాలు కొనసాగుతుంటాయని చెప్పి నేను మీకు తెలియజెప్తూ ధన్యవాదాలు.